ORGAN NEWS కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఉగ్రవాదుల దాడి హేయమైన చర్య, Telangana CM Revanth Reddy. Artificial intelligence and emerging technologies పై సచివాలయంలో ఉన్నతాధికారులతో వర్క్షాప్ ప్రారంభ ఉపన్యాసం చేసిన ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడు. ఉగ్రదాడిని ఖండించిన మాజీ సీఎం, మృతులకు సంతాపం తెలియజేసిన YSJAGAN. పర్యాటకులపై ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ భద్రాచలం అంబేద్కర్ సెంటర్లో బీజేపీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ. BRS పార్టీ రజతోత్సవ వేడుకలకు భారీగా తరలి రావాలి, BRS నాయకుల పిలుపు. కాశ్మీర్ ఉగ్రవాదులను నిరసిస్తూ విజయవాడ నగరంలో బీజేపీ ర్యాలీ, క్యాండిల్స్తో నిరసన. భూభారతి చట్టం అవగాహన సదస్సు పాల్గొన్న KHAMMAM కలెక్టర్.
జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో మరణించిన వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ ముఖ్యమంత్రి REVANTHREDDY, ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka, AICC incharge Meenakshi Natarajan, PCC అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు, ఎంపీలు తదితరులు 2 నిమిషాలు మౌనం పాటించారు. Artificial intelligence and emerging technology for government digital transformation అంశంపై సచివాలయంలో ఉన్నతాధికారులతో వర్క్షాప్ నిర్వహించారు. ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడు వర్క్షాప్ హాజరై ప్రారంభోత్సవం చేశారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇతర ఎమర్జింగ్ టెక్నాలజీల ఆవశ్యకత, పాలనలో వాటి వినియోగం పైన ముఖ్యమంత్రి మార్గనిర్దేశం చేశారు. వర్క్షాప్ కు సిఎస్, డీజీపీ, వివిధ శాఖల అధికారులు, కేంద్ర IT శాఖ మాజీ సెక్రటరీ చంద్రశేఖర్ తదితరులు హాజరయ్యారు. Wadhwani centre for government digital transformation CEO Prakash Kumar, WGDT dean Kamal Das తో సహా పలువురు నిపుణులు పాల్గొన్నారు. గుడ్ గవర్నెన్స్ కోసం ఏఐ సహా నూతన టెక్నాలజీ వినియోగం, పౌర సేవల్లో మెరుగైన ఫలితాలు సాధించడంపై ప్రధానంగా చర్చించడం జరిగింది. చర్చ జరిగింది. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా పౌర సేవల్లో టెక్నాలజీ వాడకం, ప్రస్తుతం అనుసరిస్తున్న విధానాలు, వచ్చే ఫలితాలపై కూడా కేస్ స్టడీస్ పరిశీలన చేశారు. ఏఐ విభాగాల్లో ఎటువంటి సాంకేతికతను వినియోగించవచ్చు, ప్రస్తుతం ఉన్న సమాచారం ఆధారంగా సేవల్ని ఎలా విస్తృతం పొందపరచవచ్చు అనే దానిపై ప్రజెంటేషన్ ఇచ్చారు. AI, ML, DL, chat GPT, Gemini, data driven evidence based governance, AI playbook, AI best pilot ideas వంటి అంశాలపై ప్రత్యేక సెషన్స్ నిర్వహించారు. వ్యవసాయం, విద్య, వైద్య, పట్టణాభివృద్ధి సహా వివిధ రంగాల్లో నూతన సాంకేతికత పరిజ్ఞానం వినియోగాన్ని పలువురు నిపుణులు వివరించారు.
ఉగ్రవాద చర్యలు భారతదేశాన్ని ఏమీ చేయలేవని ఏపీ సీఎం CHANDRABABU అన్నారు. దేశంలోని సుస్థిరమైన ప్రభుత్వం ఉందని చెప్పారు. పహల్గాం ఉగ్రదాడిలో మరణించిన చంద్రమౌళికి విశాఖలో ఆయన నివాళులర్పించారు. అనంతరం MEDIA తో మాట్లాడుతూ ఉగ్రదాడి ఒక అనాగరిక చర్య అన్నారు. కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని నిర్మూలించి అభివృద్ధిపై జరుగుతున్న నేపథ్యంలో ఉగ్రదాడి జరగటం చాలా బాధాకరమన్నారు. ప్రతి ఒక్కరూ ఈ దాడిని ఖండించాల్సిన అవసరం ఉందని తెలిపారు. రాష్ట్రానికి చెందిన ఇద్దరు వ్యక్తులు మృతి చెందారని, బాధిత కుటుంబాలకు 10 లక్షల చొప్పున ఆర్థిక సాయం చేస్తామని ప్రకటించారు.
నేను అందుకనే చెప్తున్నాను, ఒక నిర్దిష్టమైన నాయకత్వాన్ని ఇస్తాం. ఒక మాటలో చెప్పాలంటే ఎవరైనా సరే ఎక్కడైనా సరే ఇలాంటి చిల్లర వేషాలు ఇస్తే అలాంటి వాళ్ళకు హెచ్చరిస్తున్నా, అదే చివరి రోజు కావాలి. ఎందుకంటే ప్రజా జీవితాలతో ఆడుకుని దేశాన్ని బెదిరించాలనో దేశ సమగ్రతను దెబ్బతీయాలనుకుంటే మాత్రం వాళ్ళ ఆటలు సాగవు.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం వద్ద ఉగ్ర ముష్కరుల అటవిక దాడిలో ప్రాణాలు కోల్పోయిన మృతుల కుటుంబాలకు శ్రీ YSJAGAN సంతాపం.
పహల్గామ్లో జరిగిన ఘటన మనం అందరికీ తెలిసిన విషయమే. 2 నిమిషాల పాటు వారికి శ్రద్ధాంజలి ఘటిద్దాం.
ఉగ్రవాదులు పర్యాటకులపై చేసిన దాడిని ఖండిస్తూ భద్రాచలం స్థానిక అంబేద్కర్ సెంటర్లో బీజేపీ ఆధ్వర్యంలో మృతి చెందిన వారికి నివాళులర్పిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి ఉగ్రమూకల దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఉగ్రవాదులు పిరికి పందల్లా అమాయక పర్యాటకులపై దాడిని చేయటం హేయమైన చర్య అని, ఎట్టి పరిస్థితుల్లో వారిని మట్టు పెట్టాలని మృతి చెందిన వారికి నివాళులర్పిస్తూ భద్రాద్రి రామయ్య క్షేత్రంలో కొవ్వొత్తుల ర్యాలీ చేపట్టామని అన్నారు.
ఈ నెల 27వ తేదీన జరిగే BRS పార్టీ రజతోత్సవ వేడుకలకు శేర్లింగంపల్లి నియోజకవర్గం నుండి భారీగా తరలి రావాలని గచ్చిబౌలి డివిజన్ మాజీ కార్పొరేటర్ కొమిరిశెట్టి సాయిబాబా పిలుపునిచ్చారు. 14 ఏళ్లు పోరాడి TELANAGANA ను సాధించి 10 ఏళ్లు పరిపాలించిన ఘనుడు కేసీఆర్ అని రజతోత్సవ వేడుకలను విజయవంతం చేయాలన్నారు. CONGRESS పాలనలో ప్రజలు మోసపోయి గోసపడుతున్నారు కాబట్టి రజతోత్సవ సభకు దండులుగా కదలి వెళ్లి మనసత్తా చాటుకుందామన్నారు. ప్రతి ఇంటి నుంచి ఒకరిద్దరు రావాలని కోరారు. CONGRESS కల్లబుల్లి మాటలకు, 6 గ్యారంటీలకు ఆశపడి మోసపోయినామని ప్రజలు ఆవేదన చెంది మళ్లీ కేసీఆర్ కావాలని కోరుకుంటున్నారని తెలిపారు. మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓ గేటెడ్ కమ్యూనిటీలోని జెప్టో, జొమాటో డెలివరీ బాయ్స్ ఆల్చల్ చేశారు. డెలివరీ కోసం వచ్చిన ఒక అబ్బాయిని my home jewellers apartment లో సరైన గుర్తింపు కార్డు లేదని నిలదీయడంతో వివాదం మొదలైంది. డెలివరీ చేసిన తర్వాత తన వాట్సాప్ గ్రూప్ ద్వారా 100 మంది బాయ్స్ ని పిలిపించి అపార్ట్మెంట్ వాసులపై దాడికి దిగారు. My home jewellers apartment ఉన్న 3 గేట్లు మూసివేసి దాడికి దిగారు. స్కూల్ నుంచి వస్తున్న విద్యార్థులు మహిళలపై తాగి అసభ్యంగా ప్రవర్తించారని my home jewellers vice president Mahesh తెలిపారు. అడ్డొచ్చిన అపార్ట్మెంట్ వాసులపై దాడి చేయడం సరైన పద్ధతి కాదని ఆయన తెలిపారు. ఇలాంటి వారిపై పోలీసులు ఉన్నత ప్రత్యేక దృష్టి పెట్టి ప్రభుత్వంలో చర్చించి సరైన నిర్ణయం తీసుకోవాలని తెలిపారు. అనంతరం పోలీసులు రంగప్రవేశం చేసి దాడికి దిగిన 6గురిపై కేసు నమోదు చేసి అదుపులోకి తీసుకున్నారు. స్విగ్గీ, జొమాటో, జెప్టో సంస్థల డెలివరీ బాయ్స్ కి లేదా గుర్తింపు కార్డు ఇచ్చి పంపించాలే తప్ప ఎలాంటి గుర్తింపు లేని వారిని ప్రోత్సహించకూడదని అపార్ట్మెంట్ వాసురాలు అలేఖ్య తెలిపారు. భవిష్యత్తులో గేటెడ్ కమ్యూనిటీలోనే కాకుండా రెసిడెన్షియల్ కాలనీలో కూడా ఇలాంటి ఘటనలు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఎవరది? ఎందుకు తీస్తున్నారు?
సెక్యూరిటీ వాళ్ళకి అలాగే గొడవ.
MEDIA మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు ఆర్వి మహేష్ బాబు అండి. నేను my home jewel apartments అసోసియేషన్కి vice president అండి. మొన్న సాటర్డే 19th నాడు ఒక delivery boy, Zepto delivery boy మా క్యాంపస్లోకి, మాకు రోజు 600 నుంచి వస్తారండి, ఆ 700 వరకు డెలివరీ బాయ్స్ వచ్చి వెళుతుంటారు, అన్ని రకాల కంపెనీ వాళ్ళు. ఆ రోజు మాత్రం సాటర్డే సాయంత్రం 12:30 1 గంట ఆ ప్రాంతంలో ఈ జెప్టో అతను లోపలికి వచ్చి, మాకు సిస్టమ్ ఉందండి, ఓటీపీ అది చెప్పాలి, అది చెప్పమంటే అతను రొటీన్ మేనర్లో ఏదో చెప్పేసి వెళ్ళిపోతుంటే అది సరిగా వినపడక మా వాళ్ళు ఆపారు. ఆపితే అతను అక్కడ చిన్న ఘర్షణ జరిగితే అతను అది సర్ది చెప్తే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత 4:30 ఆ ప్రాంతంలో ఒక 150 మంది వచ్చారండి. వాళ్ళు వచ్చి గేట్లు బంద్ చేసేసి, వాళ్ళు బయళ్ళ మీద వచ్చిన దగ్గర పాస్వేని, బస్ వే దగ్గర పాస్వేని బ్లాక్ చేసేసి, గేట్లు వేసేసి, బ్యాక్ గేటు ఫ్రంట్ గేట్ కూడా వేసేసి, మొత్తం కమ్యూనిటీని హౌస్ అరెస్ట్ లాగా చేసేసి స్లోగన్స్ ఇచ్చుకుంటా వాళ్ళు.
చూసాను ఇష్యూ అంతాను. వాళ్ళు రియల్‌గా అసలు న్యూసెన్స్ క్రియేట్ చేసినట్టు వచ్చినట్టుగే ఉన్నారు వాళ్ళు. ఇంకొక పర్సన్ అయితే సైడ్‌కెళ్ళి ఫోన్‌లో మాట్లాడి, ఇక్కడ ఆల్రెడీ ఇంతమంది ఉన్నారు, మీరు ఇంకా రండి, మనం ఇంకా న్యూసెన్స్ క్రియేట్ చేద్దాం అన్నట్టుగా వాళ్ళు మాట్లాడారు. సార్ చెప్పినట్టుగా ఆ రోజు సిట్యుయేషన్ అసలు చాలా హ్యాండిల్ చేయకపోయి ఉంటే వాళ్ళు లోపలికి వచ్చేసి రెసిడెంట్స్‌కి కూడా హార్మ్ చేసే పరిస్థితుల్లోనే వాళ్ళు ఉండేరు. వెళ్ళి వచ్చిన వాళ్ళ కార్ల మీద కూడా బ్లాక్ చేసేసి, వాళ్ళ బోనెట్స్‌వి కొట్టేసి, చాలా న్యూసెన్స్ క్రియేట్ చేసేసి, అన్నెసెసరీలీ we want justice అంటే అక్కడ జరిగింది అంత పెద్ద సిట్యుయేషన్ కాదు, కానీ వాళ్ళు కావలసుకొని పెద్దగా చేసేసి, అంటే మీరు పార్కింగ్‌కి డబ్బులు తీసుకున్నప్పుడు లేదా మేము ఇలా చేస్తున్నాము, మేము ఇది వదలము, చాలా దూరం వరకు తీసుకెళ్తాము అన్నట్టుగా వాళ్ళు మొత్తం న్యూసెన్స్ క్రియేట్ చేశారు ఆ రోజైతే.
5కి మా గెస్ట్లు వస్తే గేట్ దగ్గరికి వెళ్తే గేట్లు టోటల్ క్లోజ్ అయినాయి అని చెప్పారు. టోటల్ క్లోజ్ అవ్వటం ఏంటి అని స్టన్ అయిపోయి ఓకే నేను వస్తున్నానని చెప్పి టూ వీలర్ మీద వెళ్దామని ట్రై చేశాను. టూ వీలర్ ఆపేశారు. ఓకే వాళ్ళ రూల్స్ ప్రకారం మనం ఏదో జరుగుతుందని చెప్పి టూ వీలర్ పార్క్ చేసి నడుచుకుంటూ వెళ్తున్నా. ఏ ఈ నాపండి రా అని చెప్పి నన్ను ఫస్ట్, బాబు నేను ఇట్లా వెళ్తున్నానని చెప్పేసి వాళ్ళని ముందు అక్కడ గెస్ట్లను తీసుకురావాలని గెస్ట్లను తీసుకొచ్చి పంపించేసి, ఇప్పుడు ఏందా మీ సమస్య ఏంటంటే ఎంఎన్ రావు గారు హ్యాండిల్ చేస్తున్నారు, ఎంఎన్ రావు గారు అపాలజీ చెప్పిస్తారని చెప్పేసి పేరు బయటకు వచ్చింది. ఎంఎన్ రావు గారు టోటల్గా ఆ రోజు జరిగిన సిచ్యువేషన్ నుంచి, బాబు మీరు 5 మెంబర్స్ రండి బయటికి, మీకు జరిగింది ఏంటో 1 to 1 చెప్పండి, దానికి మేము ఏంటి సొల్యూషన్ అని చెప్తాం, అంతేగాని మీరు గొడవ చేయొద్దని చెప్పి ఎంఎన్ రావు క్లియర్ చెప్పారు. దానికి వాళ్ళు అది ఆకుండా గ్రూప్లో క్రియేట్ చేసుకొని మొత్తం మొత్తం అందరు ఆల్మోస్ట్ సార్ చెప్పిన మహేష్ గారు చెప్పినట్టు చాలామంది కాదు 90% ట్రంక్ చేసి ఉన్నారండి. ఎందుకంటే వాళ్ళు యూజింగ్ అబ్యూజ్ లాంగ్వేజ్, చాలా ఘోరమైన లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు. వాళ్ళు ఏంటి ఇంటెన్షన్గా, అందులో ఒకడు వచ్చేసి లేదు నాకు లాస్ట్ ఇయర్ వీడు 500 ఫైన్ వేసాడు, నేను రాంగ్ పార్క్ అంటే మనసులో ఎయ్యో పెట్టుకొని గ్లెడ్జి మొత్తం గ్లెడ్జెస్ పెట్టుకొని వాళ్ళు ఒక క్రియేట్ చేయాలని చెప్పేసి, ఏది అక్కడ కొంచెం మేము కనుక వదిలితే లోపలికి వచ్చేయాలని చెప్పేసి వాళ్ళ ఇంటెన్షన్ 100% లూటీ చేయాలండి మై హోమ్ని. ఆ రోజు క్లియర్ కట్ మేము సిట్యుయేషన్లో నేను ఉన్నాను ప్రాక్టికల్గా. నేను చాలా కన్విన్స్ చేసి చెప్పా, బాబు ఇదంతా మీకు భవిష్యత్తు ఉంది, చిన్నపిల్లలు టాపిక్ డైవర్ట్ అయిపోయి మీరు నష్టపోతారంటే ఏంట్రా నువ్వు మాట్లాడేది, వాళ్ళు మనం చెప్పేది వినే పరిస్థితుల్లో లేరు. అంటే ఏజ్ ఫ్యాక్టరా వాళ్ళది, వాళ్ళు అలా ఉన్నారు. బట్ దీన్ని సీరియస్గా తీసుకోండి. తాగున్నారు అనేది రేపు పొద్దున ఏదైనా జరగవచ్చు. ఫ్యామిలీస్ చాలామంది ఇందుట్లో మై హోమ్లో అందరం ఆల్మోస్ట్ బయటకు వెళ్ళిపోతాం వర్క్స్ మీద. ఫ్యామిలీస్ ఉంటారు, పిల్లలు ఉంటారు, సీనియర్ సిటిజన్స్ ఉంటారు. ఇది భవిష్యత్తు తరాలకి ఇది జరగకుండా మీరు ఎరాడికేట్ చేయండి. దీన్ని ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు?
కాశ్మీర్ ఉగ్రవాదులను నిరసిస్తూ విజయవాడ నగరంలోని ఏకకాలంలో 3 ప్రాంతాల్లో బీజేపీ ఆధ్వర్యంలో క్యాండిల్స్ ర్యాలీ నిర్వహించారు. కాశ్మీర్లో భారతీయులపై జరిగిన దాడి ఖండిస్తూ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీలో పాల్గొన్న వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు వై సత్యకుమార్ యాదవ్, మంత్రి సత్యకుమార్ యాదవ్ పాయింట్స్. ప్రపంచ దేశాలు అన్ని కాశ్మీర్లో జరిగిన దాడిని ఖండిస్తూ భారతదేశానికి అండగా నిలిచాయి. కొంతమంది ఉగ్రవాదులు పిరికిపంద చర్యగా పాల్పడి కొంతమంది అమాయకుల ప్రాణాలు తీశారు. దేశ నాయకత్వం చూస్తూ ఊరుకునే పరిస్థితిలో లేదు. గతంలో లాగా ఏం చేస్తే సాగుతుందనే భ్రమలో ఉన్నారు. ఎవరైతే ఉగ్రవాద దాడిలో చనిపోయినా 26 మందికి నివాళులర్పిస్తున్నాం. ఖచ్చితంగా ఈ ఉగ్రవాద దాడిలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని వెతికి వెతికి శిక్ష పడేలా చేస్తాం. అలాగే ఈ ఉగ్రవాద దాడిలో ANDRAPRADESH విశాఖకు చెందిన చంద్రమౌళి, కావలికి చెందినటువంటి మధుసూదన్ ఈ ఉగ్రవాద దాడిలో ప్రాణాలు కోల్పోయారు. వారి పార్థివ దేహాలు ఈ రోజు వైజాగ్ చేరుకున్నాయి. వారి మృతదేహాలను చూడటానికి ముఖ్యమంత్రి CHANDRABABU విశాఖపట్నం వస్తున్నారు. పార్టీ ఆదేశాల మేరకు అంత్యక్రియల్లో కూడా పాల్గొనడం జరుగుతుంది. అమర్నాథ్ యాత్రలో భారీగా హిందువులు తరలి వస్తున్నారు. 145 కోట్ల భారతీయుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈ ఉగ్రవాద దాడి జరిగిందని మంత్రి పేర్కొన్నారు.
నిన్న కాశ్మీర్లో పహల్గాం జిల్లాలో అమాయక ప్రజలపై, భారతీయులపై ఉగ్రవాద మూకలు చేసిన ఘాతుకం అత్యంత హేయమైనది. ఈ మానవ హోమం అత్యంత ఖండించదగ్గది. గత కొన్ని సంవత్సరాలుగా ఆర్టికల్ 370 రద్దయిన నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో, ముఖ్యంగా కాశ్మీర్ ప్రాంతంలో రాష్ట్రం ఆర్థిక ప్రగతిని సాధిస్తూ ప్రజలందరూ ఉద్దేశాలను మర్చిపోయి ఒక సహృద్భావ వాతావరణంలో ఇవాళ కలిసిమెలిసి ఉంటున్న నేపథ్యంలో గతంలో లాగా యువత తీవ్రవాదం వైపు మరలడం లేదు, స్టోన్ పెల్టింగ్లు జరగట్లేదు, పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తున్నాయి. సామాజిక ఆస్కి దీనికి ఏం సంబంధం అండి? మీరు గతంలో 10 సంవత్సరాలు చూస్తే ఏ రోజు టీవీ పెట్టినా, ఏ NEWS పేపర్ తిప్పినా, ఎక్కడ చూసినా ఉగ్రవాద బాంబులు దాడులు జరిగేవి. హైదరాబాద్లో లుంబిని పార్కులో దాడి చేస్తే 150 మంది చచ్చిపోయారు. గోకుల్ చాట్ దగ్గర దాడి చేస్తే 175 మంది చచ్చిపోయారు. నలుగురు పాకిస్తాన్ నుంచి భారతదేశంలో వచ్చి 356 మందిని బాంబేలో కాల్చి చంపేశారు. అవాళ ఈ ఉండిందా? ఎందుకు ఇటువంటి వక్రీకరించే పద్ధతులు చేస్తున్నారు? దీనికి దానికి ఏం సంబంధం? ప్రజలు ఇవాళ 140 కోట్ల మంది ట్రిపుల్ తలాక్ తెచ్చినప్పుడు ముస్లిం మహిళలంతా హర్షించారు, స్వాగతించారు. తర్వాత సిఏ యాక్ట్ తెచ్చినప్పుడు ముస్లిం సమాజం హర్షించింది, స్వాగతించింది. ఇవాళ కూడా 85% ముస్లింలు ఎవరైతే అత్యంత వెనుకబాటుతనంలో ఉన్నారో వారి జీవన ప్రమాణాలు పెంచుకోవడం కోసమే వక్ఫ్ బిల్లు తీసుకురావడం జరిగిందనే విషయాన్ని పదే పదే అని ఎక్కడ చూసినా అర్థమవుతుంది. కొంతమంది చేతిలో అన్యాక్రాంతం అవుతోంది. కొంతమంది పెద్దలు 10%, 5% మంది పెద్దల జేబుల్లోకి ముస్లిం సోదరులకు వాళ్ళ సంక్షేమానికి, అభివృద్ధికి సంబంధించిన నిధులు వెళ్తున్నాయి, వాళ్ళ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయనే ఒక సదుద్దేశంతో 85% మంది ముస్లింలలో బీసీలు ఉంటున్నారు. వారి పిల్లల ఒక ఉజ్వల భవిష్యత్తు ఉండాలనే లక్ష్యంతో తీసుకొస్తే దాన్ని పాకిస్తాన్ భాష మాట్లాడుతున్నారు. మరి పాకిస్తాన్ ఉగ్రవాదులు ఈ దాడి చేశారు, దీనికి పాకిస్తాన్కి ఏం సంబంధం? ఉగ్రవాద దాడులు జరిగితే ఈ రకంగా వక్రీకరించే దాన్ని బట్టి చూసి వారు ఎటువంటి మానసిక స్థితిలో ఉన్నారనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. వారు ఈ మాటలు మాట్లాడేవారు ఖచ్చితంగా ఈ దేశానికి సంబంధించిన వాళ్ళు కాదు. 26 మంది అమాయకుల ప్రాణాలు పోతే ఇటువంటి రాజకీయ ప్రేలాపనలు, అసందర్భ ప్రేలాపనలు చేస్తున్న వాళ్ళు ఖచ్చితంగా దేశభక్తులైతే కాదు. ఈ సమాజానికి చీడ పురుగులు. అటువంటి వారిని ఎంతో తొందరగా వదిలించుకుంటే, వారి వ్యక్తులైనా శక్తులైనా వదిలించుకుంటే దేశానికి, సమాజానికి, ముఖ్యంగా ముస్లిం సమాజానికి అంత మేలు జరుగుతుంది.
పహల్గాం ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ విజయవాడలోని కృష్ణా మిల్క్ యూనియన్ మిల్క్ ఫ్యాక్టరీలోని మానవహారం ఏర్పాటు చేశారు. ఈ మానవహారంలోని పాల్గొని ఉగ్రవాదుల దాడిని ఎంపీ కేశినేని శివనాథ్ ఖండించారు. ఎంపీ మాట్లాడుతూ పహల్గాం ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ ఈ దాడి పాకిస్తాన్ ఆధ్వర్యంలోనే జరిగింది. ఉగ్రవాదులు దాడుల్లో గాయపడిన వారికి సానుభూతి తెలియజేయడంతో పాటు మృతి చెందిన వారికి సంతాపం ప్రకటించారు. ఇలాంటి అమానుషమైన దాడులకు పాల్పడిన వారిని, ప్రేరేపించిన వారిని కూడా కేంద్ర ప్రభుత్వం కఠినంగా శిక్షిస్తుంది. దేశ ప్రజలందరూ కూడా ఐకమత్యంగా ఒకటై ఉంటున్న సమయంలో విభేదాలు సృష్టించడానికి ఉగ్రవాద మూకలు ఈ దాడికి పాల్పడ్డారు. దేశ ప్రజల మధ్య విభేదాలు సృష్టించేందుకు ప్రయత్నిస్తున్న అరాచక శక్తుల్ని కఠినంగా శిక్షించాలని దేశ ప్రజలందరూ ముక్తకంఠంతో కోరుకుంటున్నారని అన్నారు.
TELANAGANA లో అమలులోకి వచ్చినటువంటి భూభారతి చట్టం అవగాహన సదస్సులో KHAMMAM కలెక్టర్ మాట్లాడారు. ఈ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
పరిష్కరించేటప్పుడు ఎంత సమయంలో పరిష్కరించుకోవాలి, ఈ మూడు మనం అంశాలు పెట్టుకుంటే ఒక చక్కటి చట్టాన్ని మనం దిద్దుకోవచ్చు. ఇప్పుడు మనం మన కష్టాలను అర్థం చేసుకుంటే మొట్టమొదటిగా భూమి కొలతలు అది ఎక్కడుందనేది మనకి తెలియాలంటే మన రాష్ట్రంలో 1910 నుంచి 1930 లోపల సర్వే జరిగాయి. అంటే పాత నైజాం రాష్ట్రంలో సర్వే జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు 100 సంవత్సరాలు గడిచినా సర్వేలు అవ్వలేదు, మన దగ్గర సర్వేలు అవ్వలేదు. చట్టంలోనే 30 సంవత్సరాలకు ఒకసారి సర్వే చేయాలని చట్టంలోనే ఉంది. కానీ వివిధ కారణాల వల్ల మనం చేసుకోలేకపోయాం. కానీ మనకు కూడా తెలుసు గ్రామంలో మనకున్న కష్టాలు ఏంటి. నాకు పట్టా ఒక చోట్లో ఉంది, కబ్జా ఇంకో చోట్లో ఉంది. అన్నదమ్ములు అందరు పంచుకున్నారు, పంచేటప్పుడు కాగితం పైన సర్వే నెంబర్లు పంచుకున్నారు, కబ్జా ఇంకెక్కడో ఉంది. మనం మళ్ళీ అమ్మడానికి వెళ్ళినప్పుడు మేమే మళ్ళీ ప్రశ్నలు అడుగుతాం, అయ్యా నీకు ఇక్కడ పట్టా లేదు, నువ్వు ఎలా అమ్ముతున్నావు అనేది. మళ్ళీ మీరు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళాలి, ఎక్స్చేంజ్ డీట్లు అంటారు, ఇవన్నీ అంటారు. మనం చూసాం లేదా గ్రామంలో ఇవన్నీ.
అమలాపురం పట్టణంలోని మాస్టర్ ప్లాన్ అమలు చేసే ప్రయత్నంలో ఉన్న సందర్భంలో అమలాపురం పురపాలక సంఘం నిధులతోటి ప్రస్తుత రోడ్డు పక్కన ఉన్నటువంటి డ్రైనేజీ నిర్మాణ పనులను తక్షణమే ఆపాలని, ప్రజాధనం వృధా కాకుండా చూడాలని, పట్టణంలో కబ్జాలకు గురైన 7 చెరువుల వద్ద నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణరావు కోరారు.
మరి కాంట్రాక్ట్ ఫిక్స్ చేసి డబ్బు రిలీజ్ చేస్తామని చెప్పి కమిషనర్ గారు చెప్పినప్పుడు మనం తక్షణం దాన్ని ఆపాలి కదా. లేకపోతే ఆ 1,50,00,000 ప్రజాధనం కూడా ఈవేళ ఈ డ్రైనేజీల ఆధునీకరణను వంకబెట్టి ముఖ్యంగా మా హై స్కూల్ దగ్గర నుంచి సుబ్బారాయుడు గుడి వరకు, అలాగే మరి మున్సిపల్ ఆఫీస్ ఎదురుకుండా 1,50,00,000తో ఒక డ్రైన్, అది ఇవన్నీ కూడా ఆ డబ్బంతా వృధా చేసేస్తారు. కాబట్టి తక్షణం మీరు మీ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్తో ఈ వర్క్లన్నీ కూడా ఆపమని కలెక్టర్ గారికి మీరు మెసేజ్ పెట్టండి. దాని మీద ప్రజాధనం వృధా కాకుండా మీరు రక్షణ కల్పించండి అని చెప్పి ముందుగా మీ ద్వారా కోరుతున్నారు. ముఖ్యంగా అమలాపురం పట్టణం 1954లోనే మాస్టర్ ప్లాన్కి అంకురార్పణ జరిగింది. దురదృష్టం ఏంటంటే కెనడా వాసులు శాటిలైట్ ద్వారా ఇక్కడ భూమి మీద రియాలిటీ ఏముందో తెలియకుండా ఇవన్నీ కూడా డ్రోన్ కెమెరాలతో చేయడం చాలా దారుణం.
TELANAGANA లో అధికారంలో ఉన్న మూడు రంగులోడు ప్రజలకు పంగనామాలు పెడతాడని CONGRESS పార్టీపై సెటైర్ వేశారు టీబీజీకేఎస్ గౌరవ అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో ఆమె పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. నూతనంగా నిర్మించిన రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసిన కవిత బోనాలు సమర్పించారు. అనంతరం ఖని ప్రధాన చౌరస్తాలో కశ్మీర్ పహల్గాంలోని తీవ్రవాదుల చేతిలో మృతి చెందినటువంటి హిందూ యాత్రికుల కోసం క్యాండిల్ ర్యాలీ నిర్వహించి నివాళులు అర్పించారు. తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనంలో కార్మిక సంఘం నాయకులతో కలిసి ఆమె పాల్గొన్నారు. రాష్ట్రంలో CONGRESS ప్రభుత్వం అలవి కాని హామీలను గుప్పించి గద్దెనెక్కిందని కవిత ఆరోపించారు. అధికారంలో ఉన్న CONGRESS పార్టీ సింగరేణి కార్మికుల హక్కులను తాకట్టు పెట్టిందన్నారు. గుర్తింపు సంఘం టీబీజీకేఎస్ హయాంలో సాధించిన హక్కులను ఎర్రజెండా పార్టీలు పాతర పెట్టాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి కార్మికులకు బోనస్ ఇస్తానని చెప్పి బోగస్ చేసిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజా వ్యతిరేక పాలనను ప్రజలు గమనిస్తున్నారని, రానున్న యూనియన్ ఎన్నికల్లో CONGRESS అనుబంధ సంఘాలకు భంగపాటు తప్పదని ఆమె హెచ్చరించారు. కార్మిక సమస్యల పరిష్కారానికి టీబీజీకేఎస్ ముందుంటుందని ఆమె హామీ ఇచ్చారు. పోరాడి సాధించుకున్న తెలంగాణలో కార్మిక హక్కులకు కాపాడుకునేందుకు ఐక్యం కావాలని ఎమ్మెల్సీ కవిత పిలుపునిచ్చారు.
ఏమైందంటే తెలంగాణలో ప్రతి ఒక్కరం బాగుండాలి, తెలంగాణలో ఏ రంగంలో ఎక్కడ పనిచేసేటోళ్ళైనా బాగుండాలి. కేసీఆర్ గారు మాకు ఒకటే ఒక మాట చెప్పారు. బొగ్గుగని కార్మికుల గురించి డిస్కషన్ వచ్చింది. తెలంగాణ ఏర్పడ్డాక కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాక బొగ్గుగని కార్మికుల గురించి డిస్కషన్ వచ్చింది. మరి మనం 2-3 అనుకున్నాం. ఒకటి, డిపెండెంట్ ఉద్యోగాలు ఖచ్చితంగా ఇవ్వాలి, సింగరేణిని బతికించుకోవాలి, సింగరేణి మూతపడకుండా ఇంకా మైన్స్ ఎక్స్టెండ్ చేసుకోవాలి, సింగరేణిని బతికించుకోవాలి. దాంతోపాటు అలియాస్ పేర్లతోని కొద్దిగా అవమానపడుతూ, బాధపడుతూ, భయపడుతూ బతుకుతున్నటువంటి కార్మికులకు పర్మనెంట్గా విముక్తి కలిగించాలి. మళ్ళీ ఒకసారి యూనియన్ని మంచిగా రివైవ్ చేసుకుందాం, టోటల్గా ప్రక్షాళన చేసుకుందాం, పునరుజ్జీవన చేసుకుందాం, కొత్త రక్తాన్ని ఎక్కిద్దాం, అత్యద్భుతంగా ముందుకు సాగుదామని చెప్పి మీ అందరికి కూడా నేను పిలుపునిస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఇప్పుడు ఉన్నటువంటి ఏ సమస్య మీద కూడా వెనకడుగు వేయొద్దు, ఖచ్చితంగా పోరాటం చేయాలి. మనం పోరాటం చేస్తేనే వాళ్ళు భయపడతారు. ఎందుకంటే ఆ ఎర్ర జెండా వాళ్ళు మరి వాళ్ళు కాంప్రమైజ్ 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 చేసుకుంటా సింగరేణికి గతి పట్టించింది. వాళ్ళు చక్కగుండుంటే సింగరేణి ఎప్పుడో బాగుపడుతుండే. తెలంగాణ వచ్చే లోపల సింగరేణిని ఆగం పట్టించిందే ఆ ఎర్ర జెండా పార్టీ వాళ్ళు. కాబట్టి నా రిక్వెస్ట్ మీ అందరితో ఒకటే, గులాబీ జెండా ఉండాలి, బలంగా ఉండాలి. ఏ సమస్య వచ్చినా, ఇప్పుడు తమ్ముడు చెప్పిన ఎలియాస్ పేర్ల సమస్య అయినా సరే, ఇప్పుడు చెప్పినటువంటి ఓవర్మెన్ల సమస్య అయినా సరే, ఏ సమస్య అయినా ముందుండి నేను ఒక ఎమ్మెల్సీగా కౌన్సిల్లో వాయిస్ రేజ్ చేస్తాను, మీరు మన కార్మిక సంఘం నుంచి మీరు కూడా వాయిస్ రేజ్ చేయండి అని చెప్పి మీకు తెలియజేస్తూ, మరి ఏ పోరాటంలో అయినా మీ అడుగులో అడుగై నేనుంటా, ఒక చెల్లెగా ఒక సోదరిగా మీతో ఉంటా. ఎప్పుడు అవసరమైనా కేసీఆర్ గారి ఆశీర్వాదం తీసుకొని ఖచ్చితంగా మనం కొట్లాడదాం. కానీ నిన్నగాక మొన్న కేంద్రం నుంచి ఆ ఆక్షన్ పెట్టేటటువంటి వాళ్ళు వస్తే ఇప్పుడున్న మూడు జెండా పార్టీ వీళ్ళ ఉప ముఖ్యమంత్రి గారు భట్టి గారు పోయి పూల బొకేలు ఇచ్చి మరీ మేం పాల్గొంటాం ఆక్షన్లల్లా అని చెప్పి మన హక్కుల్ని మన సింగరేణిని అన్యాయం చేసే విధంగా ఒప్పందం చేసుకొని వచ్చింది. దయచేసి ఒకటే రిక్వెస్ట్, వాళ్ళు మోసం చేసి అలవిగాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిండ్రు. వచ్చిన తర్వాత కార్మిక పక్షంగా పనిచేస్తలేరు.
ప్రజల పక్షంగా పనిచేస్తలేరు, పేదవాడి పక్షంగా పనిచేస్తలేరు. కాబట్టే మనం వాయిస్ రేజ్ చేయాలి, మనం పిడికిలు ఎత్తాలి. దానికోసం అందరం కూడా కదం దొక్కి ముందుకు కదలాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ, మరి ఎప్పుడైనా ఏ పోరాటమైనా సిద్ధంగా ఉండాలి. టీబీజీకేఎస్ కానీ గులాబీ జెండా అంటే మన పదవులు మన పర్సనల్ విషయాలు కాదు, 10 మందికి సంబంధించిన హక్కులు, 10 మందికి సంబంధించిన విషయాలు అనేటటువంటి అంశాన్ని మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తూ మా కేంద్ర నాయకత్వాన్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, నర్వస్ అయ్యేది ఏం లేదు, మనం చాలా పెద్ద ఎత్తున ముందుకే పోతాం. మీ అందరికీ తెలిసిన విషయమే అన్న, సింహం ముందుకు లంఘించే ముందు 2 అడుగులు వెనక్కేస్తుంది. టీబీజీకేఎస్ కూడా అంతే, మనం ముందుకు లంఘించే ముందు ఒక్క అడుగు వెనక్కి వేసినాం అంతే, అది ఓటమి కాదు. ఒక్క అడుగు వెనక్కి వేసినామంటే బలం మళ్ళా పుంజుకుంటాం, కొత్త రక్తంతో ముందు కురుకుతామని చెప్పి తెలియజేస్తూ మీ అందరి దగ్గర కూడా నేను సెలవు తీసుకుంటున్నా. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ.
సిద్దిపేట జిల్లా కొడకండ్ల వద్ద బస్సు ఫెయిల్ అవడంతో ప్రయాణికులతో మాట్లాడారు మంత్రి పొన్నం ప్రభాకర్. బస్సు త్వరగా రిపేర్ చేపించి ఆల్టర్నేటివ్ వేరే బస్సు ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకున్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. ప్రయాణికులకు వాటర్ బాటిల్స్ అందించారు మంత్రి పొన్నం ప్రభాకర్.
మరి ఇచ్చి బస్సు మరి ఎంత ఎప్పుడైనా పక్కన చెప్పి కూర్చోరు మరి కొంచెం బస్సు వేరే బస్సు వచ్చేదాకా చూసిపోయిందా? చెక్ చేసుకోలే మరి తెలియదా? అంటే జనరల్గా కరెక్టే ఉంటుందా? సరే మరి సడన్గా అయితే బుకింగ్ ఏం చేస్తాం మరి? ఇంకా లోపల ఫోన్లో చేస్తాం పైన ఆపరేట్ చేస్తాం.
ఇవే బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి NEWS.